తండ్రి సమాధాన సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనము రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. ఆమేన్.
వాక్యపఠనం చదివి వినిపించిన నాగవేణి గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. రెండవదిగా మీ
యూదావారి కుటుంబములో నీవు స్వల్పగ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబడువాడు నీలో నుండి వచ్చును. పురా పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. కాబట్టి ప్రవక్తయగు స్త్రీ పిల్లనుకొను వరకు ఆయన వారిని అప్పగించెను. అప్పుడు ఆయన సహోదరులలో శేషించిన వారును ఇశ్రాయేలీయులతో కూడా తిరిగి వత్తురు. చిన్న వాక్యం దేవుడు దీవించును.
వాక్య
క్రైస్తవుల ఐగుప్తుల ఆజ్ఞ అయినను ఇది కురి కురేనియ సిరియా దేశము అధిపతి అయి ఉన్న ఉన్నాడు. జరిగిన జరిగిన మొదటి ప్రజా సంఖ్య అందరూ ఆ సంఖ్యలో రాయబడినట్టుగా తమకు తమ పట్టణముకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశావళి గోత్రమున పుట్టియున్నాడు గనుక తన భార్యగా ప్రదాన ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండి ఉండిన మరియతో కూడి ఆ సంఖ్యను రాయి రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదాలోని బెత్లెహేము నుండి దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ అప్పుడు ఉన్నప్పుడు ఆమె ప్రజ ప్రసవ దినము ప్రసవ దినము నిండెను గనుక ఒక తొలిచూపును కుమారుని కని తొలిచూలి కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలమును స్థలమును లేనందున ఆయనను పశువుల తొట్టి పరుండబెట్టెను.
వాక్యం.